Nellore నగరంలోని స్థానిక గాంధీ బొమ్మ వద్ద వైఎస్ఆర్సీపీ దళిత నాయకుడు అల్లం రాజా ఆధ్వర్యంలో nellore జిల్లా, తిరుపతి జిల్లాలకు చెందిన దళిత సంఘాల నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొని రాజ్యసభ సభ్యులు విపిఆర్కి మద్దతుగా విజయభేరి నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విపిఆర్కు అండగా జగన్మోహన్ రెడ్డిని మరల ముఖ్యమంత్రిని చేసుకునేందుకు అండగా ఉంటామని రెండు జిల్లాలలోని దళిత సంఘాలు విపిఆర్ వెనుక నడవాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా రానున్న పార్లమెంటు ఎన్నికల్లో పార్లమెంటు స్థానానికి విద్యావంతులకు కేటాయించాలని ముఖ్యమంత్రికి సూచించారు. ఈ కార్యక్రమంలో మురళీ రమేష్, దళిత సంఘాల నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు ఇక్కడ nellore గాంధీ బొమ్మ సెంటర్లో తిరుపతి జిల్లా, nellore జిల్లా దళిత సంఘాల ఆధ్వర్యంలో విజయభేరి మీటింగ్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మీటింగ్ ఉద్దేశం ఏంటంటే, దళిత సంఘాలు ముఖ్యంగా ఎస్సీ ఎస్టీలు వచ్చి ఇక్కడ ఉన్నారు. నక్కల వాళ్ళు అయితేమి, ఇతర ఎస్సీ ఎస్టీలు అయితేమి, మహిళా సంఘాల నాయకురాళ్ళు అయితేమి, వీళ్ళంతా ఈరోజు మీటింగ్కి అటెండ్ అయినారు. చాలా సంతోషకరమైన విషయం. మేమంతా కూడా nellore, తిరుపతి జిల్లాల దళిత సంఘాల తరఫున ఈ మీటింగ్ ఉద్దేశం ఏమిటంటే, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి అడుగుజాడల్లో నడవడం, ఆయనకి మద్దతుగా మేము ఆయన వెంట ఉంటామని ఆయనకి భరోసా ఇస్తున్నాం. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం చాలా అవసరం ఈ రోజుల్లో. కనుక వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వెంట మేము అందరూ నడుస్తున్నాం. అదేవిధంగా 2024లో జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకోవడం మా దళిత సంఘాల, మహిళా సంఘాల ముఖ్య ఉద్దేశం. ఖచ్చితంగా 2024లో మరలా జగన్మోహన్ రెడ్డి గారు అత్యధిక మెజార్టీ సాధించి ఈ రాష్ట్రానికి రెండోసారి ముఖ్యమంత్రి అవుతాడు. ఆ అవడానికి, ముఖ్యమంత్రి కావడానికి దళితులుగా మా వంతు మేము కృషి చేస్తాం. ఇది ఖచ్చితమైనటువంటి నిర్ణయం. ఇది ఆరంభం. మేము ప్రతి నియోజకవర్గంలో, తిరుపతి, nellore జిల్లాల ప్రతి అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఇలాంటి సమావేశాలను ఏర్పాటు చేసి దళితులను జాగృతం చేసి వైఎస్ఆర్సీపీ వెంట నడిచేటట్లుగా మా ప్రణాళిక ఆల్రెడీ చేసుకున్నాం, జరుగుతుంది. కాబట్టి మాకు ముఖ్యమైన నాయకుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. ఇక్కడ ఆయన వెనకాల మేము ఉంటాం, ఎప్పటికీ ఉంటాం. ఆయన ఏ బాటలో నడిస్తే ఆ బాటలో నడవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అన్న, మీకంటూ మేము ఉన్నాం, మీ వెనకాల మేము ఉన్నాం. ఇది మా సందేశం.
కాబట్టి మీరు ఎలా ముందుకు పోతారో, ఎలా ఈ జిల్లా రెండు జిల్లాలు నడిపిస్తారో మీ ఇష్టం, మీ వెనకాల మేము ఉంటాం అని ఈ తిరుపతి జిల్లా, nellore జిల్లాల దళిత సంఘాల తరఫున నేను హామీ ఇస్తున్నాను. అలాగే ఒక చిన్న విషయం ఏమిటంటే, నేను 2011 నుంచి పార్టీలో ఉన్నాను. అంటే పార్టీ పెట్టినప్పటి నుంచి, జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టినప్పటి నుంచి నేను పార్టీలో ఉన్నాను. ఈ రోజుకి నేను పార్టీలో ఏది ఆశించలే, ఈ రోజుకి నేను పార్టీ పదవి ఏది ఆశించలే, అదేవిధంగా ఎలాంటి ప్రతిఫలము పొందలే. అయినప్పటికీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మీద ఉన్నటువంటి అభిమానంతో, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి అభిమానంతో పార్టీ సేవ చేస్తున్నాను, పార్టీ కార్యకర్తగా పనిచేస్తున్నాను. నేను అల్లం రాజా నా పేరు. నేను ఎంఏ పిహెచ్డి ఎకనామిక్స్లో చేశాను. అంటే వెంకటగిరి హ్యాండ్లూమ్స్ మీద నేను పిహెచ్డి చేశాను, వెంకటగిరి హ్యాండ్లూమ్స్ మీద ఎంఫిల్ చేశాను. nellore జిల్లా socio economic conditions of handloom weavers మీద నేను పిహెచ్డి చేశాను ఎకనామిక్స్లో. ఒక చిన్న హంబుల్ రిక్వెస్ట్ మా నాయకుడికి, ఇది రిక్వెస్ట్ మాత్రమే, ఇది డిమాండ్ కాదు. ఎందుకంటే మా అధినాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి, ఆయన అడుగుజాడల్లో మేమంతా కార్యకర్తలుగా ఆయన వెనకాల ఉన్నాం, ఆయన పార్టీలో ఉన్నాం. ఆయన పార్టీ సభ్యుడిగా నాదొక చిన్న విన్నపాన్ని తెలియజేయదలుచుకున్నా. ఏమిటంటే, తిరుపతి ఏ పార్లమెంట్ అయినా, తిరుపతే కాదు ఏ పార్లమెంట్ అయినా కూడా పార్లమెంటు సభ్యుడిగా పోవాలనుకున్నప్పుడు ఒక మంచి విద్యావేత్తని మీరు సెలెక్ట్ చేయండి అన్న. జగన్మోహన్ రెడ్డి గారికి నా విజ్ఞప్తి, ఒక మంచి విద్యావేత్తలని సెలెక్ట్ చేయండి, ఎమినెంట్ పర్సన్ సెలెక్ట్ చేయండి, పంపించండి పార్లమెంట్కి. ఎందుకంటే పార్లమెంట్ అనేది చాలా ఉన్నతమైనటువంటి లా మేకింగ్ బాడీ, అక్కడే చట్టాలు తయారవుతాయి. చట్టాలను ఇంప్లిమెంట్ చేసేవాళ్ళు వేరే ఎగ్జిక్యూటివ్ అంటారు వాళ్ళని. बहुत बहुत उन्नत एजुकेटेड्स है, बहुत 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 लोग हैं, उसके लिए थोड़ा देख लीजिए आप। We are all your followers, we are all the members of the YSRCP. You can ask, you can just giving you what is that request. Okay. This is not a demand. This is not a demand. We are not demanding Jagan Mohan Reddy. We are requesting. Thank you.
నాయకత్వం వర్ధిల్లాల, అల్లం రాజా నాయకత్వం వర్ధిల్లాల. మళ్ళీ మళ్ళీ సీఎం జగన్మోహన్ రెడ్డే కావాలా.
ముందుకే
అల్లం రాజా సార్ ఇవ్వాలి అని కోరుకుంటున్నారు.
ఇవ్వాలని
అల్లం రాజా గారికే ఇవ్వాలని కోరుకుంటున్నారు. మళ్ళీ సీఎం జగన్మోహన్ రెడ్డే కావాలి.
అంతే అవుతాడు.
దళిత సంఘం నాయకుడు పట్ర మురళి ఈరోజు ఈ విజయభేరి సమావేశానికి హాజరైనటువంటి దళిత ప్రజలు, దళిత నాయకులు ఎంతోమంది ఈ సభకు రావడం జరిగింది.
పైన పట్టుకో, పక్కర పక్కర. లోగాలు పట్టుకోవడం తెలియదు.
ఇంకొక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, రాబోయే 2024 ఎలక్షన్స్లో మన వైఎస్ఆర్సిపి పార్టీ ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మేము పనిచేస్తున్నటువంటి ప్రజలు, నాయకులు విజయడంకా మోగిస్తారని మేము ఎన్నో.